సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మనీ మాహేశ్వరీ మహాదేవీ మహాలక్ష్మీర్మృడప్రియా.
సర్వయంత్రాత్మిక అన్ని యంత్రములకు స్వరూపముగా గలది. విశ్వ నిర్వహణకు అనేక రకమైన యంత్రాలు పనిచేస్తూ ఉంటాయి. మానవ శరీరమునందు కూడా రకరకముల యంత్రములు పనిచేస్తూ ఉంటాయి. వీటి పనికి కావలసిన శక్తి అమ్మవారి నుండే వస్తుంది. విశ్వ నిర్వహణకు దోహదపడే సకల దేవతలను ఇటువంటి యంత్రాలలో సమన్వయపరిచి ఆరాధిస్తూ ఉంటాం. విగ్రహం దేవతలకు స్థూల రూపమైతే ఆ దేవతకు చెందిన యంత్రం సూక్ష్మ రూపం అవుతుంది. ఉదాహరణకు గణపతి యంత్రం, లక్ష్మీ యంత్రం మొదలైనవి. వీటిలో కొన్నిటికి చక్రాలు కూడా ఉంటాయి. అటువంటిదే శ్రీచక్రం. ఆరంభంలో మహావృక్షము కూడా ఒక బీజంలో ఇమిడి ఉన్నట్టు మనం చేసే ఆకృతులన్నీ ప్రారంభంలో బిందువులోనే ఇమిడి ఉంటాయి. కాబట్టి అన్ని యంత్రాలకు మూల బిందువు నందు పరాశక్తి అధిష్ఠించి ఉంటుంది. అందుకే అన్ని యంత్రాలకు అమ్మవారు ఆత్మ వంటిది. కాబట్టి ఈ నామంలో సర్వయంత్రాత్మిక అని చెప్పబడింది.
సర్వతంత్ర రూప అన్ని తంత్రములను తన రూపముగా గలది. తంతు అంటే సూత్రము లేదా దారము అని అర్థం. తంత్రము అంటే విధి విధానాలు అని అర్థం. అంటే ఏ విధమైన యజ్ఞ, యాగ, శుభ అశుభ సంస్కారాలను నిర్వహించేటప్పుడు అవలంబించే విధానం. దేవతలకు విగ్రహం స్థూల రూపమైతే ఆ సంబంధమైన యంత్రం సూక్ష్మ రూపం అవుతుంది. యంత్రవ్యూహము కారణరూపం అవుతుంది. యంత్రవ్యూహానికి అవసరమయ్యే సూక్ష్మమైన తంతు సంపుటిని లేదా సూత్రాల కూర్పు తంత్రము అంటారు. నరాలలో ప్రవహించే శక్తి నాడులుగా భావిస్తే యంత్రవ్యూహ తంతువులు నాడుల లాంటివైతే యంత్రాలలో గీతలు నరాల లాంటివి అవుతాయి. అంటే వాక్కు రూపంలో తంత్ర ఉంటే రేఖ రూపంలో యంత్రం ఉంటుందన్నమాట. జ్ఞానాన్ని విస్తరింపచేసే శాస్త్రాలే తంత్ర గ్రంథాలని అర్థం. ఈ తంత్రాలు సాత్విక, రాజసిక, తామసిక అని మూడు విధాలుగా విభజింపబడ్డాయి. అమ్మవారు అన్ని తంత్రాలను తన రూపంగా గలది. మనోన్మని మననస్థితిలో మేల్కాంచిన మననము చేయబడినట్టిది. అభిప్రాయములతో నిండి ఉన్న మనస్సు దుమ్ము పట్టిన అద్దము లాంటిది. అదే ఎటువంటి అభిప్రాయాలు, ఆలోచనలు లేని మనస్సుతో మననము చేసినప్పుడు ఒక్కసారి మెలకువ వచ్చినట్టు అమ్మవారు దర్శనమిస్తే దానిని అలా మేల్కాంచి దర్శనం అంటారు. అట్టి దర్శనము ఇచ్చునది అని ఈ నామానికి అర్థం. పూర్తిగా అంతర్ముఖ స్థితిలో దర్శనమిచ్చేది మనోన్మని అవుతుంది. శృతులు అంటే వేదాలు. వేదాలు ఋషులకు ఇలా దర్శనమైనవే. అందుకే వాటిలో పొరపాట్లు ఉండవు. దీనిని బట్టి ఈ నామం అమ్మవారు శృతి స్వరూపిణి అనే రహస్య అర్థాన్ని కూడా సూచిస్తుంది.
మహేశ్వరి మహేశ్వర సంబంధమైనది. మహేశ్వరుడు అంటే త్రిమూర్తులలోనివాడు కాదు, ప్రతి జీవిలోనూ ఉండే ఆత్మ అనే ఈశ్వరుడు. అటువంటి ఆత్మ వెనుక ఉండే పరమాత్మ మహేశ్వరుడు. ఈ మహేశ్వరుడే సర్వాంతర్యామి మరియు సర్వాంతర్యామి. ఈమెయే మహేశ్వరి. మహాదేవి మహిమాన్వితమైన ఆధిపత్యము కలది. ఎక్కడ ఏ విధమైన గొప్పతనం, వైభవం ఉన్నా అది అమ్మవారికి సంబంధించినది అని ఈ నామానికి ఒక అర్థం. గండకీ నదీ తీరమునందు ఉన్న చక్రతీర్థమునకు అధిష్టాన దేవత. మహాలక్ష్మి గొప్పవైన లక్ష్ములు గలది. గొప్ప లక్షణాలు లేదా విశిష్టమైన చిహ్నాలు గలది అమ్మవారు. జీవ వస్తుజాలానికి సంబంధించిన వ్యక్త, అవ్యక్త, ఆకార, నామ, రూపాది లక్షణాలే సృష్టికి సంబంధించిన మహా చిహ్నాలు. ఈ విశిష్ట లక్షణాలు లేదా లక్ష్ములు గల సృష్టికి రూపం కాబట్టి అమ్మవారు మహాలక్ష్మి. ధైర్య, ధాన్య, విద్యాది సకల శ్రీలకు అనగా శుభములకు మూల కారణ సమన్వయ శక్తి కాబట్టి ఆమె మహాలక్ష్మి. కొల్హాపుర క్షేత్ర అధిష్టాన దేవత పేరు మహాలక్ష్మియే. మృడప్రియ శివుని ప్రియురాలు. సృష్టి స్థితి లయలకు అతీతంగా సాక్షిగా ఉండువాడిని మృడుడు అంటారు. అనగా శివుడు. శివునికి ప్రియమైనది అని ఈ నామానికి అర్థం.
సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మనీ మాహేశ్వరీ మహాదేవీ మహాలక్ష్మీర్మృడప్రియా.